ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అనుకోకుండా ఆపదలు అని వస్తాయి. ఆపద అని అంటేనే మరి అనుకోకుండా వచ్చేది, చెప్పి రావు కష్టాలు ఎప్పుడూ కూడా. అలాగే అదృష్టం అనేది కూడా అంతే, మనకు చెప్పి రాదు, దురదృష్టం అనేది కూడా చెప్పిపోదు అని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. యథార్థం అది. ఈ ఆపదలు అనేవి కూడా మరి ఎప్పుడైనా అనుకోకుండానే వస్తాయి. మరి అంటే ఆపదలు అనేవి కూడా రాకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్తగా మనం ఏం చేయాలి అంటే ఐదు ఆదివారాల పాటు చేయండి. కనీసంలో కనీసంగా ఐదు ఆదివారాల పాటు కాలభైరవ స్వామి గుడి మీ సమీపంలో ఎక్కడ ఉన్నదో చూడండి. ఆదివారం నాడు కాలభైరవ స్వామి వారి గుడికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఆవ నూనెతోటి దీపారాధన అనేది చేయండి. ఆవ ఆవ నూనెతోటి దీపారాధన చేయండి. చక్కగా ఆవ నూనెతోటి దీపారాధన. అలాగే ఆ దీపారాధనలో కూడా మరొకటి కూడా ఉంటుంది. వాస్తవంగా అది ఒక పద్ధతి. దీపారాధన నార్మల్గా ప్రమిదలో చేస్తారు ఆవ నూనె వేసి. మరొక పద్ధతి అనంటే కొబ్బరికాయ కొట్టి ఒక కొబ్బరి చిప్పలో కూడా వెలిగిస్తారు. రెండూ కాదు, ఒక కొబ్బరి చిప్పలో మాత్రమే ఆవ నూనె కొబ్బరి చిప్పలో వేసి మరి ఈ ఒత్తులు అనేవి వేసి, ఆ ఒత్తులు నిర్దిష్టంగా ఇన్నే ఉండాలి అన్న ఏమీ లేదు. ఒక ఐదు ఒత్తులు కావచ్చు, ఎనిమిది ఒత్తులు కావచ్చు, అలా వేసి వెలిగించండి. ఆవ నూనె వేసి ఆ కొబ్బరి చిప్పలో వెలిగించండి. మరొక కొబ్బరి చిప్ప అలా పెట్టించండి, అది నైవేద్యానికి. ఒక కొబ్బరి చిప్పలో దీపారాధన అనేది వెలిగించండి. ఇది విశేషం. అలాగే కాలభైరవ స్వామి వారి స్తోత్రం, కాలభైరవ స్తోత్రం అని ఉంటుంది, అది చదవండి. అక్కడ కూర్చొని చక్కగా కాలభైరవ స్తోత్రం చదువుకోండి. లేదా ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః అనైనా అనుకోండి మంత్రం. జస్ట్ క్యాజువల్గా ఒక మంత్రము అనేటువంటిది యథార్థంగా అన్నప్పుడు మాకు అసలు ఏవి చదవటం రాదమ్మా అని అనుకుంటారా? చదవటం మాకు వాస్తవంగా కాలభైరవ స్తోత్రం చదవడం చాలా మంచిది. అలా అంత పెద్దది చదవటం రాదు అనుకుంటే ఓం కాలభైరవాయ నమః అనుకోండి. అలా అనుకొని ఒక పదకొండు మిరియాలు నైవేద్యం పెట్టండి. పదకొండు మిరియాలు నైవేద్యం పెట్టండి. అక్కడ నైవేద్యం పెట్టి పదకొండు మిరియాలు మాత్రం మీ ఇంటికి తెచ్చుకోండి. తీసుకొచ్చి ఎప్పుడైనా సరే రాత్రిపూట ఒక మిరియం గింజ నోట్లో వేసుకోండి. ఎవరికైతే చేస్తారో ప్రాసెస్ వాళ్ళు చేసుకోండి. లేదా ఒక ఇంపార్టెంట్ పని మీద వెళతారు, అప్పుడైనా నోట్లో వేసుకొని వెళ్ళండి. పదకొండు రోజులు పదకొండు మిరియాలు అనేది నోట్లో వేసుకోండి ప్రసాదంగా. ఈ విధంగా ఐదు ఆదివారాల పాటు చేయాలి. అమ్మ మరి మిరియాలు ఐదు ఆదివారాలు పెట్టాలా? అది మీ ఇష్టం. ఒక ఆదివారం మాత్రం కంపల్సరీ పదకొండు మిరియాలు పెట్టండి. లేదు పదకొండు మిరియాలు అయితే మేము పెడతామమ్మా అంటారా, వేసుకోవచ్చు. అవి అలాగే ఉంచి కూడా ఒక దాంట్లో వేసి ఉంచి, ఒక బౌల్లో లేదా ఒక బాక్స్లో వేసి ఉంచి రోజు ఒకటి అయిపోయే వరకు కూడా వేసుకోవచ్చు. పదకొండు ఐదులు యాభై ఐదు వస్తాయి. యాభై ఐదు రోజులు చక్కగా రోజు ఒకటి చొప్పున వేసుకోవచ్చు, చాలా మంచిది. లేదు దంపతులు మేము ఇద్దరం వేసుకుంటామమ్మా అంటారా, చెరొకటి వేసుకోండి. అర్థమైందా? పదకొండు రోజులు లోపే కంప్లీట్ చేయాలని రూల్ ఏమీ లేదు.
ఆ విధంగా ఒక ఐదు ఆదివారాల పాటు మీరు చేయండి. డెఫినెట్గా మీకు ఆపద అనేటువంటిది తొలగిపోతుంది. ఆపదలు రావు నాన్న, ఎటువంటి ఆపదలు రావు. ఆపద అనంటే కష్టం అనంటే ఇది అది అనేం కాదు, ఏ ఆపదలు కూడా రావు, దరిచేరు రాకుండా అరికడుతుంది, కాపాడుతుంది కాలభైరవుణ్ణి ఆరాధించటం వలన. అందుకని ఎప్పుడు కూడా కాలభైరవ స్వామి దర్శనము అనేది చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది. కాలభైరవ స్వామి దర్శనము అనేది చాలా మంచిది. కాలభైరవాష్టకము అని ఉంటుంది. కాలభైరవాష్టకము చదవండి, ప్రతిరోజు చదువుకోండి, చాలా మంచిది. కాలభైరవాష్టకం చదువుకొని వెంటనే రుద్ర కవచము అని ఉంటుంది, అది కూడా చదవండి. ఎక్సలెంట్ నాన్న. కాలభైరవాష్టకం ముందు చదవండి, అది కంప్లీట్ అయ్యాక రుద్ర కవచము అని ఉంటుంది, చదవండి. అంటే ఆ డిఫరెన్స్ అనేది నేను చెప్పిన దానికంటే ప్రాక్టికల్గా మీరే చూడగలుగుతారు. ఇంత అద్భుతంగా ఉంటుందా అనిపిస్తుంది. మీరు ఏది ఏమైనా ఒక నమ్మకం నాన్న, మనం నమ్మి ఆచరించాము అనంటే అద్భుతమైన ఫలితాలు అనేది చూడగలుగుతాం. అందుకని ఇలాంటి చిన్న చిన్నవి తెలియచేస్తూ ఉంటాను. పెద్ద కష్టతరమైనవైతే ఏమీ కాదు ఇవి. ఇంకా ఏదైనా సరే ఒకసారి వ్యక్తిగతంగా కలవాలమ్మా మిమ్మల్ని, మా సమస్య అనేటువంటిది మీతో చెప్పుకోవాలి అని చెప్పి కొద్దిమంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది పర్సనల్ వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తామంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడు హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. వచ్చే ముందు ఫోన్ చేసి రండి. రాలేనటువంటి వాళ్ళకి ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఉంటుంది. ఆ అపాయింట్మెంట్ అనేది ఏ రోజు ఇస్తారు అనేది కనుక్కొని ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. అలా ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. దీనితో పాటుగా ఇప్పుడు చెప్పిన పరిహారాలతో పాటుగా సర్వసిద్ధిమాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను. సర్వం సిద్ధించే మాల. ఆ సర్వసిద్ధిమాల అనేటువంటిది కూడా మెడలో ధరించటము వలన యథార్థంగా ఆపదలు అనేవి రావు, కష్టాలు కనుమరుగైపోతాయి. ఎటువంటి నెగటివ్ అనేది ఉన్నా ఆ నెగటివ్ అనేది దూరం అయిపోతుంది. సర్వసిద్ధిమాల దాని పేరు, దాన్నే vijayamargam మాల అని చెప్పేసి కూడా అంటారు. ఇది మీరు కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న. అది మెడలో వేసుకున్నారు అని అంటే మీకున్నటువంటి నెగటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. చాలా మంది కూడా తెలియజేశారు, ఈ సర్వసిద్ధిమాల ధరించిన తర్వాత చాలా చాలా హ్యాపీగా ఉన్నామమ్మా, ఆరోగ్యంగా ఉన్నాము, అలాగే సంతోషంగా ఉన్నాము, మాకు అనుకున్న పనులన్నీ కూడా కంప్లీట్ అవుతున్నాయి అని చెప్పేసి. ఎటువంటి నెగటివ్ అనేది ఉన్నా, చెడు అలవాట్లు అనేది ఉన్నా అవన్నీ కూడా తొలగించేటువంటి మాల ఈ సర్వసిద్ధి మాల అనేటువంటిది. తెలుసో తెలియకో ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. ఇదేం పెద్ద కష్టతరమైంది, ఎన్నో ఎంతో రేటు అనేది ఏమీ కూడా కాదు. మీ అందరి కోసం కూడా దృష్టిలో ఉంచుకొని చాలా సింపుల్గానే దానికి ఇంత అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. చాలా తక్కువ నాన్న. సో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అది అద్భుతమైన పరిష్కారం సర్వసిద్ధి మాల అనేటువంటిది. అది vijayamargam మాల దాని పేరు. అది కలెక్ట్ చేసుకోండి నాన్న.